ఊట నీరుకు త్రాగునీటి కుండి కట్టేసి ఇవ్వండి. alluri జిల్లా జీకే వీధి మండలం జెర్రెల పంచాయతీ చింతలపాడు గ్రామంలో చాలా చక్కటి చల్లని మంచినీరు నిత్యము ఊట నీరు వస్తుంది. అయితే వర్షాకాలంలో ఈ ఊట నీరు కొండ చర్యలు నుంచి చెత్త చెదారంతో బురదగా మారిపోతుంది. ఎండాకాలంలో చాలా చక్కగా తెల్లగా రుచిగా మంచినీరు వస్తుంది. చింతలపాడులో నివసిస్తున్న కుటుంబాలు ఈ నీరు త్రాగి హాయిగా జీవిస్తున్నాం. ఈ నీరు పట్టుకొని మోసుకొని వెళ్ళటకు చాలా కష్టంగా ఉంది. అధికారులు స్పందించి ఊట నీరు కుండీ కట్టి ఇంటింటికి కుళాయిలు బిగించి మంచినీళ్లు అందించగలరని కోరుతున్నారు.
అలాగే మరి ఒక ఐదుగురంటే బాగుంటుంది కదా. లేదు, నెంబర్ లేదు. బండిలు ఎట్టుకోవచ్చు కదా. ఏ బన్నీ చూడా మీ అమ్మాలకి బాగానే చూడొచ్చు. ముందుకు.